రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఫ్యామిలీ గురించి తరచూ సోషల్ మీడియాలో ఏదో ఒక వార్త ట్రెండింగ్లో ఉంటుంది. వారు ఉపయోగించే కార్ల దగ్గర నుంచి వంట చేసే పనివారు, డ్రైవర్ల జీతాలు, మేకప్ మ్యాన్స్, వాళ్ళు తినే ఫుడ్, కట్టుకునే బట్టలు, వేసుకునే నగలు, ఇలా ప్రతి ఒక్కటి వారికి సంబంధించిన విషయాలు నెట్టింటెప్పుడు హైలైట్ అవుతాయి. తాజాగా ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ ఫిట్నెస్ ట్రైనర్ నెల జీతం గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అనంత్ అంబానీ ఎంత లావుగా ఉంటారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అనంత్ అంబానీ గతంలో ఒక్కసారిగా నూట ఎనిమిది కిలోలు తగ్గిపోయారు. దీంతో జనాలందరూ షాక్ అయ్యారు కూడా. తర్వాత మళ్ళీ సడన్గా వెయిట్ పెరిగారు. అకస్మాత్తుగా బరువు తగ్గడం, పెరగడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అయితే అనంత్ ఫిట్నెస్ ట్రైనర్ అయిన వినోద్ చన్నా ఇచ్చిన కఠిన వ్యాయామాల వల్లే బరువు తగ్గడం తెలుస్తోంది. కఠినమైన ఆహార నియమాలు పెట్టి కష్టమైన వ్యాయామాలు చేయించారట ఉదయం నుంచి సాయంత్రం వరకు. పద్దెనిమిది నెలల్లో నూట ఎనిమిది కిలోల వెయిట్ తగ్గేలా చేశాడు వినోద్ చన్నా. అయితే వినోద్ చన్నాకి ఇచ్చిన డబ్బుల గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ. మొత్తం పన్నెండు సెషన్స్లో ఆయన వర్క్ చేశారట. ఒక్కో సెషన్కి సుమారు లక్షన్నర వరకు తీసుకున్నారని తెలుస్తోంది. గతంలో పర్సనల్ ట్రైనింగ్ కోసం దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆయన డిమాండ్ చేశారనే వార్తలు వినిపించాయి. రీసెంట్గా అనంత్ అంబానీకి సంబంధించిన అనేక వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అనంత్ అంబానీకి రాధికా మర్చెంట్తో నిశ్చితార్థం జరిగింది. సో ఏడాది జూలై పన్నెండున వీరి వివాహం జరగనుంది గ్రాండ్గా. ప్రపంచంలో ఉన్న చాలామంది బిలియనీర్లు ఈ వివాహానికి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే మార్చి రెండు నుంచి మూడో తారీఖు వరకు గుజరాత్లోని జామ్నగర్లో వీరి ప్రీ వెడ్డింగ్ షూట్ గ్రాండ్గా జరగనుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లో పూర్తిగా బిజీ అయిపోయారు కుటుంబం. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్కి చాలామంది ప్రముఖ వ్యాపారవేత్తలు, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, బీటౌన్లో ఉన్నటువంటి చాలామంది సినీ సెలబ్రిటీలు, కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ పాల్గొనబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆహ్వానాలు కూడా వెళ్ళిపోయాయి. మొత్తానికి ఈ ఈవెంట్ అయితే చాలా గ్రాండ్గా చేయబోతున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి సంబంధించిన వార్తలు నిత్యం వినిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ముంబైలో అనేక చోట్ల దీనికి సంబంధించినటువంటి చర్చ సాగుతోంది. భారీ ఏర్పాట్లు చేశారు. కోట్ల రూపాయల ఖర్చుతో వీరి వివాహం చేయబోతున్నారు.